వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మనం ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మన కోరికలను అత్యద్భుతంగా ఆ అనంత విశ్వశక్తిలోకి ఎలా రిలీజ్ చేయాలి, ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే చాలా ఈజీగా తీరిపోతుంది. ఎందుకని ఆ రాత్రి సమయంలో మన ఆత్మ మనం నిద్రపోయిన తర్వాత మనం రిలీజ్ చేసిన కోరికలన్నీ కూడా ఆ విశ్వంలోకి పంపిస్తుంది. అంత అద్భుతంగా మనం ఫోకస్ చేయాలి, రిలాక్స్ అయిపోవాలి. మైండ్ కూడా ప్రాబ్లమ్స్ మీద దృష్టి పెట్టకూడదు. తీరిపోయినట్లుగా చాలా హ్యాపీగా ఇష్టంగా ప్రాణం పెట్టి ఆ విజువలైజేషన్ అంత ఇమాజినేషన్ అద్భుతంగా క్రియేట్ చేయాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని మరియు HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని నేను ఒక గురువుగా ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మన మనసులో స్పష్టత ఉంటే మన భావోద్వేగాలలో కూడా స్పష్టత ఉంటుంది. అందువలనే ఒక ఉన్నతమైన స్పష్టమైన మనసు ఇష్టపూర్తిగా తీవ్రంగా ప్రేమించగలుగుతుంది. తను ప్రేమించిన దానిని ఖచ్చితంగా పొందగలుగుతుంది. ఎందుకని చాలా రిలాక్స్గా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి. దిగాలుగా, బాధగా, లేకపోతే పనికిరాని మన గాసిప్స్ వినటానికి ఎప్పుడూ ట్రై చేయకూడదు. ఎందుకంటే మనం గాసిప్స్ వింటే వాటిని పొందుతాం. మనకేం కావాలో దాని మీద మాత్రమే ఫోకస్ చేయాలి. అక్కర్లేని వాటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోకస్ చేయకూడదు. నేను ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఒక ప్రొఫెసర్ గారు నాకు కాల్ చేశారు, యూనివర్సిటీ ప్రొఫెసర్. ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండొచ్చు అంటున్నారు, కోరుకున్న దాన్ని పొందొచ్చు అంటున్నారు, చాలా అద్భుతంగా విశదీకరిస్తున్నారు. అంత చిన్న వయసులో ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఇన్ని సంవత్సరాలుగా ప్రొఫెసర్గా చేస్తున్నాం, రిటైర్డ్ అయ్యే స్టేజ్కి వచ్చాం, కానీ ఆందోళన పోవట్లేదు, ఆ బ్యాడ్ హ్యాబిట్స్ పోవట్లేదు, మరి సిగరెట్ తాగాలనిపిస్తుంది, మందు కొట్టాలనిపిస్తుంది, ఇంకేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, ఆ మనసుని స్టేబుల్గా ఉంచుకోలేకపోతున్నాం. ఇన్ని సంవత్సరాలు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మాకు సాధ్యం కానిది. అంత చక్కగా మీరు అంత విశదీకరిస్తూ జ్ఞానాన్ని ఇవ్వగలుగుతున్నారంటే అది ఎలా సాధ్యం? ఇక్కడ ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా, సంతోషంగా, భద్రంగా, మనశ్శాంతిగా కావలసిన వాటిని కోరుకోవాలంటే మనం కొన్ని త్యాగం చేయాలి. మనకేం కావాలో దాని మీద ఫోకస్ పెట్టకుండా వారెవరో ఫీల్ అవుతారు వెళ్ళి మందుపాట్లో కూర్చోకపోతే అని వెళ్ళి ఆ నెగిటివ్ వ్యక్తులతో కూర్చొని అది తీసుకుంటాం. మరి సబ్కాన్షియస్ మనసుకి ఏం అలవాటు చేస్తున్నాం? Bad habits. మనం క్రమశిక్షణగా పేరు ప్రఖ్యాతులతో అంతులేని జ్ఞానాన్ని కోరుకుంటూ ఉంటే ప్రతి నిమిషం అనంత విశ్వశక్తి అదే ఇస్తుంది. మేము కోరుకున్నది ఏంటి? విశ్వాన్ని నిద్రలేని రాత్రులు, ఈ ప్రపంచానికి దేనికి పనికొస్తామో, ఏం చేయాలో ఉపయోగించుకోమని చెప్పడం జరిగింది కొన్ని సంవత్సరాల పాటు.
అంతులేని జ్ఞానాన్ని ఇస్తే ఈ ప్రపంచానికి ఏం చేయాలో గొప్ప కార్యాలు చేయటానికి ఎన్నుకోమని, అలాంటి అంతులేని జ్ఞానాన్ని ఇవ్వమని, ఏం చేయాలంటే దానికి ఉపయోగించుకోమని, అంటే గొప్ప కార్యాలకి ఉపయోగించుకోమని చెప్పినప్పుడు అది జరుగుతుంది. అలా విశ్వం తీసుకుంటుంది అనమాట. మనం రోజు చూపించే చెడు వ్యక్తులకి, చెడు ఆలోచనలకి, గొడవలకి ఈ మనసును చూపించేస్తా ఉంటే మనలోని ఆత్మ ఏం చేస్తుంది? మనం ఏం కమాండ్ ఇస్తే దాన్నే మనకు అలవాటు చేస్తుంది. ఒక దొంగతో సహవాసం చేస్తామా, 6 నెలలకి ఆ లక్షణాలన్నీ కూడా వీళ్ళు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అవుతారు. అందుకనే స్నేహితులు కూడా చాలా జాగ్రత్తగా ఎన్నుకోవాలి. రిలేషన్స్ కూడా సొంత రక్త సంబంధం అయితే నెగిటివ్ అయితే నిర్దాక్షిణ్యంగా మొహమాట పడకుండా కట్ చేయాలి, లేదా మీరు కూడా అలాగే తయారవుతారు. ఇక్కడ ఈ శక్తులకి మంచి చెడు ఇవన్నీ కాదు, మీరేం చూపిస్తారా దాన్ని పొందటమే. ఒక వ్యక్తి దేవుడి దగ్గర రాత్రిపూట కన్నీటితో ప్రార్థన చేస్తుంటారు నిద్రపోవటానికి ముందు. నువ్వున్నావా, రోజు చేయనటువంటి ప్రేయర్ లేదు, నువ్వు వింటున్నావా, అసలు నన్ను ఏం చేస్తావు నువ్వు అని రకరకాలుగా వాళ్ళు, ఎందుకంటే వారు అంత తీవ్రమైన బాధలో ఉన్నారు. ఆ కన్నీటితో చేసే ప్రేయరు ఫలిస్తుంది అనుకుంటారు వాళ్ళు. కానీ యూనివర్స్లోకి ఆ కన్నీరే వెళుతుంది. తిరిగి రోజు ఏడుపే వస్తుంది చూడండి, రోజు ఏడుస్తూ చేస్తూ ఉంటారు. ఇది ఎవరిని బాధ పెట్టడానికి కాదు, ఇది జ్ఞానాన్ని ఇవ్వటం కోసం చెప్తున్నాను. మనం రోజు గంటలు గంటలు పూజ చేస్తూ ఉంటే ఇంకా చేయమని చెప్పి యూనివర్స్ వందల రెట్లు పంపిస్తుంది. అంటే చూడండి, యద్భావం తద్భవతి. మనం ఏది ఆలోచిస్తామో, ఏది చేస్తామో దాన్ని పొందుతాం. పూజ చేయొద్దని కాదు, ప్రేయర్ చేయొద్దని కాదు, యూనివర్స్ నియమాలు తెలియచేస్తున్నాం. యూనివర్స్ నియమాలు ఏంటి? మీరు దేన్ని పదే పదే మాట్లాడతారో, ఆకర్షిస్తారో, చేస్తారో వందల రెట్లు పొందుతారు. ఇక్కడ మనం ఏడుస్తూ ప్రేయర్ చేస్తున్నాం. ప్రతి నైట్ నిద్రపోయేటప్పుడు మోకాళ్ళ మీద ఉంటారు కొంతమంది, రకరకాల వారి ఇష్టమైన దైవాన్ని ఏడుస్తూ ప్రేయర్ చేస్తారు. ఇది తీర్చమని చెప్పేసి, నువ్వు ఉన్నావా, నువ్వు ఖచ్చితంగా తీరుస్తావని రకరకాలుగా వాళ్ళ భాషల్లో వాళ్ళ యొక్క మతానుసారం చేస్తూ ఉంటారు. కానీ చూడండి, రెగ్యులర్గా చేస్తూనే ఉంటారు, ఎప్పటికీ కూడా సాధ్యం కాదు. ఇక్కడ యూనివర్స్ నియమాలు ఏం చేస్తున్నాయి? బిఫోర్ నైట్, రాత్రి నిద్రపోయేటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి? 6 అవుతుందంటే ఫోన్ బంద్ చేయాలి. అంటే నెగటివ్ వార్తలు కానీ, సీరియల్స్ కానీ, అనవసరమైన వ్యర్థపు సంభాషణలు కానీ చూడకూడదు, చేయకూడదు, వినకూడదు. న్యూస్ చూడకూడదు, బ్రేకింగ్ న్యూస్ మనసు కలిచి వేస్తుంది అనమాట. ఎవరో ఇంతమంది చనిపోయారంట అని రకరకాల న్యూస్, బ్రేకింగ్ న్యూస్ చూసినప్పుడు గుండెల్లో కొంతమందికి దడ పుడుతుంది, అమ్మో ఏం జరుగుతుంది ప్రపంచంలో, రకరకాల ఆలోచనలు పుడతాయి. అది భయంతో కూడుకున్న ఆ విషయంలోకి వెళ్తాయి. లేకపోతే ఎవరికో కాల్ చేసి కుటుంబాల్లో జరుగుతున్న వేరే వాళ్ళు ఇట్లా మోసం చేశారని, లేకపోతే నేను ఇట్లా అన్నారని సాడీలు చెప్తూ ఉంటారు. అవన్నీ విని ఆ మనసు అంతా గాయమవుతుంది.
గందరగోళానికి గురవుతుంది. ఇలాంటి ఏవి కూడా వినటానికి ట్రై చేయకూడదు. సీరియల్సే కానీ ఇంకేమైనా కానీ, అంటే కొన్ని చూడకూడని అని ఎందుకు చూడకూడదు అంటే మనసు రిలాక్సేషన్లో చాలా ప్రశాంతంగా, ఇష్టంగా, ప్రేమతో ఉండాలి. అలా ఉంచుకుని మాత్రమే మన కోరికలను విశ్వంలోకి నిద్ర పట్టేదాకా రిలీజ్ చేస్తూ ఉండాలి. ఇమాజినేషన్, విజువలైజేషన్, ఇష్టంగా, చాలా చాలా హ్యాపీగా ఏం కావాలి, రేపటి రోజున మీ కోరిక, ఆ కోరుకున్న జాబు పొందాలి. అది పొందినట్లుగా, రోజు ఆ కంపెనీకి వెళ్తున్నట్లుగా, చేస్తున్నట్టుగా, శాలరీ తీసుకుంటున్నట్టుగా, చాలా హ్యాపీగా ఉన్నట్టుగా ప్రతిరోజు దాన్ని రిలీజ్ చేయాలి జాబ్ వచ్చేంత వరకు. అలాగే లైఫ్ పార్ట్నర్ కావాలి. ఎలాంటి వ్యక్తి కావాలి కోరుకోవాలి మనమే. ఆ లక్షణాలు ఎలా ఉండాలి, మీతో బిహేవియర్ ఎలా ఉండాలి, మీకు ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎంత అద్భుతంగా మీతో ప్రవర్తించాలి, ఆ ప్రవర్తనకి మీకు ముచ్చటేయాలి. ఎస్, చాలా చాలా అద్భుతంగా ఉంది ఈ పర్సన్ నాతో ఉంటే, నాకు ప్రపంచాన్ని జయించినట్లా ఉంది. ఆ ఫీలింగ్స్ ఇష్టంగా మీరు అనుభూతులు, కలలో ఆత్మీయ ఆనందంతో కూడుకున్న స్పర్శ, వారు మాట్లాడే తీరు, మిమ్మల్ని చాలా గౌరవంగా చూసుకోవటం, మీ మనసుకి నచ్చేలాగా మీతో బిహేవ్ చేయటం, ఆ విలువైన క్యారెక్టర్ కలిగిన అద్భుతమైన వ్యక్తితో మీరు ఉన్నప్పుడు మీ మనసు ఎంత థ్రిల్లింగ్ గురవుతుంది అంటే, ఒక వ్యక్తిలో అంత అద్భుతమైన క్యారెక్టరు, అన్నీ మెచ్చుకునే గుణాలు, పరవశించిపోయే తత్వంతో కూడుకున్న ఆ సంభాషణ అంతా కూడా మీ పట్ల ఆప్యాయత, అనురాగం, అత్యద్భుతమైనటువంటి ఆ ప్రేమను ప్రదర్శిస్తున్నప్పుడు మీ మనసు అంతులేని ఆనందానికి గురవుతున్నప్పుడు దాన్ని మీరు ఊహించుకోవాలి. అలాగే అప్పులున్నాయి. ఆ అప్పులు నిజంగా మీరు మిరాకిల్స్ జరిగి తీర్చేసినట్టుగా ఆలోచించాలి. మనమేం చేస్తాం, సంవత్సరాల తరబడి వాళ్ళు వస్తారేమో, వీళ్ళు వస్తారేమో, కాల్ చేస్తారేమో, ఏం చేయాలి, ఎలా, ఇంకెవరిని అడగాలి. ఒక అప్పు ఉంటే మరొక అప్పు చేయడానికి ట్రై చేస్తుంటారు. మరి విశ్వంలోకి ఏం వెళ్తాయి? ఓహో, మరొక అప్పు కావాలా, దాని తర్వాత మరొక అప్పు, అది కొండలాగా పెరిగిపోయేలాగా తెలియక అలాంటి ఆలోచనలు చేస్తారు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మా పాత్ర ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక వ్యక్తిని పరిపూర్ణంగా గైడ్ చేయడానికి పర్సనల్ క్లాసే అందుకే పెట్టేది. ఆ వ్యక్తిలో ఉన్న ప్రాబ్లమ్స్ ఆ వ్యక్తికి సొల్యూషన్ ఇవ్వటమే కాకుండా ఆ నెగిటివ్స్ పట్టి పీడిస్తూ ఆ వ్యక్తిని ఆ ఇబ్బందులకు నెట్టేస్తున్న వ్యక్తిని ఆ అడ్డంకుల నుంచి బయటపడేసేలాగా ఆ మార్గాన్ని ఇవ్వటం, సులభంగా బయటపడేలాగా సొల్యూషన్ ఇవ్వటం, ఆ బాధపడుతూ రోధిస్తున్న వ్యక్తికి చాలా ఆనందంగా ఉండేలాగా ఏం చేయాలో చెప్పటం, ఆ క్రియేషన్ బుక్లో కానీ, ఆ విజువలైజేషనే కానీ, మనీ మెడిటేషనే కానీ, లేకపోతే ఆ విజువలైజేషన్ అద్భుతంగా చేసుకోవటమే కానీ, ఇవన్నీ కూడా హోపోనోపోనో మిరాకిల్ ప్రేయరే కానీ, ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలి, ఎలా ప్రవర్తించాలి, ఆ టైం టేబుల్ ఏంటనే రహస్యాలన్నీ కూడా చెప్పినప్పుడు ప్రతి దానికి రాసుకునేలాగా నోట్బుక్లో సొల్యూషన్ ఇవ్వటం జరిగింది. ఒక వ్యక్తితోనే పర్సనల్ క్లాస్ ఉంటుంది, వేరెవరు ఉండరు, 1 to 1 అనమాట. అంటే ఆ వ్యక్తికి పరిపూర్ణంగా న్యాయం చేయటానికి. ఇక్కడ ఆ ప్రొఫెసరు నేను చెప్పిన ఆ మాటలకి అతను షాక్ తిన్నాడు.
ఎస్, నేను అలవాట్లన్నీ కూడా చాలా బ్యాడ్గా ప్రవర్తించాను. మీరు చెప్పింది 100% కరెక్ట్. నా అలవాట్లే నన్ను ఈ విధంగా తయారు చేశాయి. నేను మంచి వ్యక్తుల్ని ఎన్నుకోలేదు. ఫీల్ అవుతారు, బంధువులే కదా, చుట్టాలే కదా, ఫ్రెండే కదా ఫీల్ అవుతాడని వాళ్ళతో కలిసి నేను కూడా బ్యాడ్ పనులు చేశాను కాబట్టి అవే పొందాను. మీరు ఖచ్చితంగా నాకు సాటిస్ఫై అయ్యేలాగా ఆన్సర్ ఇచ్చారు. నిజంగా నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. మీరు చెప్పిన ఆన్సర్ తర్వాత నాలో ఉన్న లోపాలు నేనే కారణం ఇలా అయిపోవటానికి అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది. నేను చాలా జ్ఞానం కలిగిన ప్రొఫెసర్ని, చాలా బాగా చెప్తున్నాను, 8 సంవత్సరాలు అయిపోయింది, రిటైర్డ్ అయ్యే స్టేజ్కి వచ్చాను. నన్ను మించిన వారు ఎవరుంటారని ఇప్పటి వరకు నేను అలా గర్వంగా మరో రకంగా అనుకుని అలా ఏం చేయి, అసలు నా కారణం ఏంటి, నేను ఈ విధంగా పాడైపోవటానికి హెల్త్ పరంగా కానీ ఈ బ్యాడ్ హ్యాబిట్స్ అనే సంగతి నాకు తెలియలేదు. అంటే ఆ మనసును ఆ విధంగా మళ్లించాను చెడు వైపు, సంభాషణ గొడవల వైపు. ఏదో గొడవ జరుగుతుంటే దాన్ని పదే పదే వినేవాడిని. ఆ ఫ్రెండ్ ఏం చెప్తుంటే గాసిప్స్, నిన్ను ఆ స్టూడెంట్ ఇట్లా అన్నారు, ఆ ప్రొఫెసర్ ఇట్లా అన్నారు, మరొకరు నిన్ను తిట్టారు అని చెప్తుంటే అది విని నేను కూడా ఆ వ్యక్తి దగ్గర తిట్టడం, వాళ్ళని కూడా తిట్టుకోవటం, నేను ఈ విధంగా మొత్తం మీరు చెప్పిన దానికి విరుద్ధంగా ప్రవర్తించాను. నిజంగానే నవ్వి పొందాను. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారని అడిగి ఈరోజే ఆ తప్పులన్నిటిని ఒప్పుకోమని చెప్పాను. విశ్వానికి క్షమాపణలు చెప్పి ఇక నుంచి ఈ పొరపాట్ల వైపు నేను వెళ్ళను, కొత్త జీవితాన్ని సృష్టించుకుంటాను అని పదే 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 ఆ విషయంలోకి ప్రకటించండి ప్రతి నైటు అని చెప్పాను. తను అట్లా 1 వీక్ చేశాక చాలా హాయిగా ఉంది, అసలు పెద్ద కొండంత భారం దిగిపోయినట్లుగా చాలా బాగుందని చెప్పి ఆయన పర్సనల్ క్లాస్ జాయిన్ అవ్వడం జరిగింది. ఇలా ఒక్కొక్క వ్యక్తికి తన లోపాలు తెలీదు, ఏం జరుగుతుందో ఉదయం నుంచి రాత్రి దాకా తను ఏం చేస్తున్నారో, ఆ టైం టేబుల్ అన్ని ఎలా ప్రవర్తిస్తున్నారో విన్న తర్వాత అది పనికొస్తుందా పనికిరాదా. ఆయన చాలా సంవత్సరాల నుంచి మెడిటేషన్ చేశానని చెప్పారు. కానీ ఎలాంటి మెడిటేషన్ చేశారు? సైలెంట్గా మ్యూజిక్ పెట్టుకుని వినేవాడు. మరి మ్యూజిక్ పెట్టుకుని అంటే మ్యూజిక్ వస్తుంది తప్ప డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది, లైఫ్ ఎలా మారిద్ది? అందుకనే గురువుల పాత్ర చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ఏం చేయకూడదు, ఏం చేయాలి, దేన్ని మనం ఆకర్షిస్తున్నాం. ఈ సబ్జెక్ట్ మన ఇండియాలో లేదు, law of attraction. Foreign countries వాళ్ళు ఆల్రెడీ వందల రెట్లు మనకంటే అభివృద్ధి చెందారు. ఒక యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, క్రోమ్ కానీ, వాట్సాప్ కానీ, జీమెయిల్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, సాఫ్ట్వేర్, మైక్రోసాఫ్ట్వేర్ కానీ, ప్రతి దాంట్లో బ్యాంకుల్లో వాడుతున్న సాఫ్ట్వేర్ కానీ ఏది మన దగ్గర లేదు. మనం తెలియని వాటిని ఒప్పుకోవాలి, తెలిసిన వాటిని గౌరవించాలి, ప్రశంసించాలి, అప్రిషియేట్ చేయాలి. ఎదుటి వ్యక్తిలో గనక మనకు మించిన గొప్పతనం ఉన్నా, మనల్ని మించి అందంగా ఉన్నా కుళ్ళుకోకూడదు. దేన్నైనా అప్రిసియేషన్ చేసే గుణాన్ని కలిగి ఉన్నప్పుడు మనం దాన్ని పొందుతాం. ఒక వ్యక్తి అద్భుతమైన ఇల్లు కట్టాడంటే అభినందనలు తెలపాలి. ఆ వ్యక్తి ఏం మోసం చేశాడు, ఎలా కట్టాడని లోతుల్లోకి వెళ్తూ ఉంటారు, అది తప్పు.
మీరు ఆ తెలివితేటలకి, ఆ సంపదకి మీరు ఆ వ్యక్తికి అభినందనలు తెలిపినప్పుడు యూనివర్స్ ఒకటే అంటుంది, ఓహో నీకు కూడా నచ్చింది, నీకు ఇస్తానంటుంది. లేకపోతే ఏమనుకుంటుంది, నీకు ఆ సంపద నచ్చలేదా, ఆ వ్యక్తి దగ్గర ఉన్నదంతయు తీసేయబడుతుంది అంటుంది. కోల్పోతూ ఉంటారు. విమర్శలు చేసి సంపదని, డబ్బుని, ఆరోగ్యాన్ని కూడా కోల్పోతూ ఉంటారు. కుదిరితే ప్రశంసించాలి. ప్రశంసించడం ఇష్టం లేదా మౌనంగానే ఉండాలి. లేకపోతే మనం ఇంకా పేదరికాన్ని కోరుకున్నట్టు అవుతుందన్నమాట. ఆ రాత్రిలో నిద్రపోయేటప్పుడు మనకు కావాల్సిన దాని మీదే ఫోకస్ చేయాలి. చిరునవ్వుని నింపుకోవాలి. చేసిన తప్పులన్నీ, ఏ రోజుకారో చేసిన తప్పులన్నీ క్షమించమని అడగాలి. ఆ తర్వాత మనసుని రిలాక్స్గా ఉంచుకొని కోరికపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే మీలోనే గొప్ప నిధి ఉంది, అది సబ్కాన్షియస్ మనసు. అంతులేని సంపదలు మీకు అందుబాటులోనే ఉన్నాయి. వాటిని పొందటానికి మీరు చేయవలసిందల్లా అద్భుతంగా మీ మనోనేత్రాలను ఆ విశ్వంలోకి పంపించి కళ్ళు మూసుకుని అనంతమైన నిధి నిక్షేపాలని ఆ మనసులో, ఆ నిధిలో చూడాలి. మీలో ఒక భాండాగారమే ఉంది, అదే పెద్ద నిధి. మీరు మీ జీవితాన్ని ప్రతిష్టాత్మకంగా, ఆనందదాయకంగా, సమృద్ధిగా జీవించటానికి కావలసిన ప్రతి అంశాన్ని ఆ నిధి నిలయంలోంచి మీరు తీసుకుని చూడాలి, ఇమాజినేషన్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మీలో చాలా తెలివితేటలు ఉన్నాయి. ఆ నెగిటివ్స్ అడ్డుకుని ఆ తెలివిని బయటికి రానికుండా మిమ్మల్ని అగాధంలోకి నెట్టేస్తున్నాయి. దాని నుంచి విముక్తి కల్పిస్తావు నాలోని దైవశక్తి. నువ్వు ఈ ప్రపంచంలో కల్లా అత్యంత శక్తివంతమైన దాను, నిన్ను మించిన శక్తి మరొకటి లేదు. నీ ద్వారా నీ ప్రపంచాన్ని ఇంత అద్భుతంగా తయారు చేస్తారు. కాబట్టి నాలో ఉన్న ఆ ఫ్రేమ్స్ అన్ని కూడా నువ్వు తప్పకుండా తీస్తావు, నన్ను పునఃసృష్టి చేస్తావు. అత్యంత తెలివైన వ్యక్తిగా, హద్దులే లేని ప్రేమానురాగాలు కలిగిన విలువైన వ్యక్తిగా, జ్ఞానం కలిగిన వ్యక్తిగా ఆ విశ్వ ద్వారాలు తెరిచి నా కోసం ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని, డబ్బుని, సంపదలని, నాలోని ఈ నెగిటివ్స్ అన్ని క్లీన్ చేసే విధానాన్ని అంతా కూడా నువ్వు తప్పకుండా చేస్తావు. Thank you అంటూ కృతజ్ఞతాపూర్వకంగా చెప్తూ మన కోరికలను విశ్వంలోకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పంపించాలి చాలా ప్రేమగా. ఈ పంపించేటప్పుడు మన కోరికను ఇమాజినేషన్ చేసేటప్పుడు చాలా హ్యాపీగా ఉండాలి. బాధతో ఏడుస్తూ చేస్తే వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. లేకపోతే టెన్షన్స్తో చిరాగ్గా చేస్తే చాలా కూల్గా, రిలాక్స్గా, చాలా హ్యాపీగా మారిపోవాలన్నమాట. ఇష్టంతో, ప్రేమతో, ఆత్మానందం చెందుతూ, పరవశించిపోతూ, ఆ కోరికలు తీరిపోయినట్లుగా, అప్పులు కట్టేసినట్టుగా, ప్రాబ్లమ్స్ ఎంత పెద్దదైనా సరే ఆగిపోయినట్టుగా అదే కోరికను విశ్వంలోకి పదే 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 పంపించాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రతి కోరిక నెరవేరాలని అనంత విశ్వాన్ని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను.